భారతదేశ ప్రతిష్టను ప్రపంచ దేశాల సరసన మొదటి స్థానంలో నిలపాలనే తపనతో నరేంద్ర మోడీ అదే స్ఫూర్తితో వికసిత్ భారత్ ప్రోగ్రాం చేపట్టామని బీజేపీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి పోలే శాంతి అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు విస్తృతంగా గ్రామాల్లో ప్రచారం చేస్తున్నామని చెప్పారు. ఇవాళ వికసిత భారత్ కార్యక్రమం తిరువూరు మున్సిపాలిటీ పరిధిలో municipal commissioner G Lokaraju, senior assistant Suryanarayana ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని చెప్పారు. నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వ పథకాలు ఫసల్ బీమా యోజన, ఉజ్వల్ యోజన నూట ఆరు పథకాలను ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథురాలుగా మున్సిపల్ చైర్పర్సన్ గత్తం కస్తూరిబాయ్, బీజేపీ పట్టణాధ్యక్షుడు ఎన్ సురేష్, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు కొంగర రామారావు, సింహాచలం, నోముల వెంకటరమణ, చింతాభద్ర దేవాదాయ దివాకర్, రవీంద్ర, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులను పంపిణీ చేశారు.
కృషి చేస్తాము. వలసవాద భావజాలం ఏ రకంగా ఉన్నా వదిలించుకుంటాం. ఎంతో గర్వంతో దేశ వారసత్వాన్ని కాపాడుకుంటాం. దేశంలోని ఐక్యతా భావాలను బలోపేతం చేసి దేశ సంరక్షణకు కృషి చేస్తున్న వారి పట్ల గౌరవం కలిగి ఉంటాము. దేశ పౌరులుగా మా విధులను మేము సక్రమంగా పాటిస్తాము.